Hello everyone, welcome back to our channel. నేను మీ సుకన్య. ఈరోజు మనం ఈ వీడియోలో అనఘాష్టమి వ్రతం గురించి తెలుసుకుందాము. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ వ్రతము మనం చేసుకోవడం అనేటువంటిది మన యొక్క పుణ్య ఫలితం వల్లనే మనం ఈ పూజ అనేటువంటిది చేసుకోగలుగుతాము. ఈ పూజ అయితే నేను మొదటిసారిగా చేసుకున్నాను, ఫస్ట్ టైము. ఇప్పటి వరకు నాకు ఈ పూజ చేసుకునే అదృష్టం అయితే కలగలేదు. ఆ దత్తాత్రేయ స్వామి దయ వలన ఈసారి పూజ చేసుకునే అదృష్టం నాకు కలిగింది. పూజ చేసుకోవడం వలన కలిగే ఫలితాలు ఏంటి అనేటువంటిది మనం వీడియో ఎండింగ్లో చూద్దాము. ఇప్పుడు మనము పూజ ఎలా చేసుకున్నాం అనేటువంటి విధానం తెలుసుకుందాము. ఇంకా మనం పూజ చేసుకోవడానికి ముందు రోజే ఇలా మనము రాగి ప్లేట్స్, దీపపు కుందులు, రాగి చెంబులు అన్నీ మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. పూజకు కావాల్సినవన్నీ మనం ముందు రోజే సిద్ధం చేసుకున్నట్లయితే పూజ టైంలో మనము టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ పూజ కోసము మొత్తం మనకు పది కలశాలు అవసరం పడతాయి. అయితే మేము పది కలశాలు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు రెండు కలశాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను మొత్తము ఈ తొమ్మిది చెంబులు ఉన్నటువంటి రాగి చెంబులు ఉన్నటువంటి సెట్టును తీసుకొచ్చాను. ఇంకా నేను మాకు తక్కువ ప్రైస్కే పడింది, షాప్లో తీసుకున్నాము. ఎయిట్ తీసుకుందాం అనుకున్నాను, ఇంకా తొమ్మిది ఉండటం మొత్తం తీసుకున్నాను. ఇంకా పూజకు కావాల్సినటువంటి సామాను ఇదంతా నేను ముందు రోజే సిద్ధం చేసుకున్నాను. మనము తులసి ఆకులు, కొబ్బరికాయలు, మన గంధము, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ మనము తయారు చేసుకోవాలి. మొత్తం పూజకు కావాల్సినటువంటి సామాను కూడా మనము బుక్కు తీసుకుంటాం కదా, అనఘాష్టమి బుక్కు, అందులో ఉంటుంది. ఇంకా నేనైతే పొద్దున్నే మొత్తం ఈవినింగ్ అంతా నేను సిద్ధం చేసుకుని ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే, అలా ఫోర్ కూడా కాదు త్రీ ఓ క్లాక్కే లేసాను నేను అసలుకి. త్రీ ఓ క్లాక్ లేసేసి ఇంకా ఇంటి ముందట ముగ్గుతో అలంకరించేసుకొని తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నాను. తర్వాత నిత్య దీపారాధన అనేటువంటిది చేసుకున్నాను. ఇలాంటి నేను పండుగలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వ్రతాలు, అప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా తామర పూలతోటి ముగ్గు వేసుకుంటాను. ఇంకా వేసుకొని మనకు రైట్ సైడ్ పాదాలు వేసుకోవాలి. లక్ష్మీదేవి పాదాలు, దత్తాత్రేయ స్వామి పాదాలు అనుకొని మన మనసులో అనుకొని ఆ పాదాలు వేసుకోవాలి. ఖచ్చితంగా పసుపు, కుంకుమ, అక్షంతలు పూలతోటి అలంకరించుకోవాలి. నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత నేను ఇలా పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను మొత్తం పూజా రూమ్లోనే. ఇంకా ఈ పూజ ఎక్కడ చేసుకోవాలంటే తూర్పు దిశలో కానీ మనము ఈశాన్య దిశలో కానీ ఈ పూజ అనేటువంటిది చేసుకోవాలి.
తూర్పు ఈశాన్యం కుదరని వాళ్ళు మనము పడమట వైపు పెట్టుకొని ఉత్తరం వైపు చూసే విధంగానైనా చేసుకోవచ్చు. ఇంకా అందరికీ సొంత ఇండ్లు ఉండవు కదా, సో దాన్ని బట్టి ఇలా రెడ్ కలర్ పట్టు వస్త్రము లేదా ఏదైనా ఒక రెడ్ కలర్ క్లాత్ తోటి మీరు కింద అనేటువంటిది ఏర్పాటు చేసుకోండి. మీకు పీఠం నడితే పీఠం మీద కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా పసుపు కొమ్ములు, కంకణాలు ఏర్పాటు చేసుకోవాలి. అంటే ప్రతి ఒక్క కలశానికి ఒక పసుపు కొమ్ము కట్టుకోవడానికి ఆ విధంగా. తర్వాత తోరం తయారు చేసుకోవాలి. ఇక్కడ మూడు పోగుల తోరము అన్నట్టు, అంటే ఒకటి ఎరుపు రంగు, ఒకటి పసుపు, ఒకటి తెలుపు రంగు. దాని మీద ఒక ముడి వేసి, అంటే ఆ ముడిలో ఒక మామిడాకు, ఒక పుష్పం అనేటువంటిది పెట్టి దాన్ని మనం దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకునేటప్పుడు అక్కడ పెట్టేసుకొని పూజ అంతా కంప్లీట్ అయినాక దాన్ని చేతికి ధరించాలి, పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళు. తర్వాత ఒక్కొక్క కలశానికి ఒక్కొక్క తాంబూలం ఇస్తాం కదా, సో దానికోసమని పువ్వులు, వక్కలు, ఖర్జూర ఇవన్నీ మనము సిద్ధం చేసుకోవాలి. దాంతోపాటు రెండు పండ్లు, రెండు తమలపాకులు ఇలా సిద్ధం చేసుకోవాలి ముందుగానే. మొత్తం నేను ఎనిమిది కలశాలు, మళ్ళీ రెండు మే అనగా అనగాదేవి, అనగాస్వామి, మొత్తం పది కలశాలు అన్నట్టు. చుట్టూ అనగాదేవి, అనగాలక్ష్మి చుట్టూ ఎనిమిది కలశాలు ఉంటాయి. సో వాటికి బేస్ చేసుకొని మనం మొత్తం పది తాంబూలాలకు సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఇవంతా పూజా సామాను అండి. కొబ్బరికాయలు అయితే మనకు ఆరు కొబ్బరికాయలు పడతాయి ఖచ్చితంగా. నేనైతే ఎనిమిది కొబ్బరికాయలు తెచ్చుకున్నాను. మా మీరు పెట్టుకుంటే కలశానికి ప్రతి ఒక్క కలశానికి కొబ్బరికాయ పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా ఇలా కలశాలు అనేటువంటి ఏర్పాటు చేసుకుని అందులో ఒక్కొక్క కలశానికి ఒక్కొక్క పుష్పాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఒక మే రెండు కలశాలు ఉంటాయి కదా, అనఘస్వామి, అనఘాలక్ష్మి, ఆ రెండింటికి మాత్రం కొబ్బరికాయలను ఏర్పాటు చేసుకున్నాను. చూడండి, ప్రతి ఒక్క కలశానికి పసుపు కొమ్ము కట్టాను. తర్వాత ఇలా మనము బొట్లు అనేటువంటి పెట్టుకోవాలి. పసుపు మనం కలశం ఎలా తయారు చేసుకుంటామో వాటర్ పోసుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేసుకొని తమలపాకులు పెట్టేసుకొని ఒక ఐదు తమలపాకులు పెట్టేసుకొని మధ్యలో ఒక పుష్పం పెట్టుకోవాలి. అనఘస్వామి, అనఘాలక్ష్మి కలశంలో మాత్రము ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కాయను మాత్రం వేయండి. వేసి మీరు కలశం ఏర్పాటు చేసుకొని దానిపైన తమలపాకులు, లేకపోతే మీకు నాకంటే మామిడాకులు అవైలబుల్గా లేవు కాబట్టి తమలపాకులు పెట్టేశాను. దాని మీద కొబ్బరికాయ పెట్టేసి ఒక బ్లౌజ్ అనేటువంటిది పెట్టుకోండి. ఇవి మనము ఎనిమిది దిక్కులలో ఏర్పాటు చేసుకోవాలి. మనము పీఠము ఏర్పాటు చేసుకున్న ప్లేస్లో ఒక అష్టదళ పద్మ ముగ్గు అనేటువంటిది వేసి దానికి అనగా వ్రతము యంత్రము ఉంటుంది. దాని ప్రకారము మనం ఈ కలశాలను ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఆ యంత్రము అనేటువంటి నేను ఇక్కడ చూపిస్తాను మీకు, చూడండి. దాని ప్రకారంగా మీరు వీలైతే ఇది ముగ్గులాగా వేసుకునైనా వేసుకోండి, లేదు మేము వేసుకోగలము అనుకుంటే కొన్ని పసుపు అక్షంతలు అనేటువంటి తీసుకొని దానిని మనము ఈ అష్టదళ పద్మం ముగ్గు చుట్టూరుగా కొన్ని కొన్ని వేసి ఆ ప్లేసులలో మనము ఈ కలశాలను స్థాపించాలి అన్నట్టు. అప్పుడు స్థాపించి మనము పూజ అనేటువంటిది చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ ఆకారంలో మనము కలశాలను ఏర్పాటు చేసుకోవాలి. మధ్యలో ఉన్నవి అనఘాస్వామి, అనఘాలక్ష్మి, చుట్టూ ఉన్నవి ఈ చుట్టూ ఉన్న కలశాలు అనేటువంటి వాళ్ళ పుత్రులు అన్నట్టు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలశానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఆ పేరును మనము ఏది మొదటగా స్థాపించాలి, ఏది ఎలా చేయాలి అనేటువంటిది మనకు అనఘాష్టమి బుక్లో పూర్తిగా ఉంటుంది. సో మీరు ఫస్ట్ అయితే ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా అక్షంతలు అనేటువంటివి వేసుకొని మీరు కలశాలను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏ ఏ పుత్రుడిని ఫస్ట్ ఆహ్వానించాలి అనేటువంటిది ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క వ్రత అంటే మనకు వ్రతంలో ఆ అనఘాష్టమి వ్రతం బుక్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రము ఉంటుంది. దాన్ని జపిస్తూ మనం ఈ పూజ అనేటువంటిది చేసుకోవాలి. బుక్లో మనకు క్లియర్గా ఉంటుంది. సో మీరు బుక్ను ఫాలో అయితే సరిపోతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫస్ట్ చేసుకునే వాళ్ళు. చూడండి, ఇక్కడ నేనైతే ఒక్కొక్క ప్లేస్లో స్థాపించాను, అంటే ఏర్పాటు చేసుకున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు ఇంకా మంత్రాలతో మనం అక్కడ స్థాపన చేస్తాం అన్నట్టు. మీరు వీలైతే ఒక కేజీ బియ్యం పోసుకొని, నేనైతే కొన్ని పోసాను. ఇంకా మళ్ళీ మనకు ఎక్కువ మనం బయట ఇవ్వాలి అనుకుంటే ఎక్కువ పోసుకోండి, లేదు మేము ఇంట్లోకి వాడుకుంటామంటే తక్కువ పోసుకోండి. ఇలా నేను అనఘాస్వామి అనఘాలక్ష్మిని ఏర్పాటు చేశాను. ఇంకా ఆభరణం కింద అనఘాస్వామికి నేను రుద్రాక్షమాల ధరించాను. ఇంకా అమ్మవారికి ఏమో గాజులు పెట్టాను. మొత్తము మనము షోడశోపచార పూజ మొత్తం చేసుకోవాలి. ఫస్ట్ గణపతిని పూజించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ గణపతిని కూడా ఏర్పాటు చేశాను. పసుపు గణపతిని పసుపు గణపతికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. ఆ అక్షంతలు పూజ కంప్లీట్ అయినాక మన తల మీద ధరించేసి తర్వాత మనము ఈ అనఘాష్టమి వ్రతాన్ని మనం మొదలు పెట్టాలి. ఒక్కొక్క కలశానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఆ పేరును పలుకుతూ మనము పుష్పాలు అక్షంతలు అనేటువంటి సమర్పించుకుంటూ ఆవాహన చేసుకుంటూ స్థాపన చేయాలి. ఇలా తర్వాత ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అనఘాస్వామికి అనఘాలక్ష్మికి పూజ చేసుకునేటప్పుడు వాళ్ళని ఆవాహన చేసి వాళ్ళకి మీకు వీలైతే మామూలుగా వాటర్ని చూపించి పక్కకు వాటర్ వదిలేసుకోవచ్చు. లేదు అంటే పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవచ్చు మీ ఇంట్లో విగ్రహం కనుక ఉన్నట్లయితే. గణపయ్యకు శివయ్యకు పంచామృతాలతోటి అభిషేకం మా ఇంట్లో వాళ్ళందరం చేసాము. ఇంకా ఇది మా వారు చేస్తున్నారు, తర్వాత నేను చేశాను, తర్వాత మా బాబు కూడా ఇలా పంచామృతాలతో అభిషేకం చేశారు. ఇలా అనఘాష్టమి వ్రతం చేసేటప్పుడు మీకు విగ్రహాలు ఉన్నట్లయితే మనం ఆవాహన చేసిన తర్వాత ఇలా పూజలోనే పంచామృతాలతోటి అభిషేకం చేసుకొని ఆ నైవేద్యాన్ని మనము స్వీకరించవచ్చు, లేదంటే చెట్టు మొదట్లో వేయచ్చు అండి. పంచామృతాలు అంటే ఏవో కాదు, పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి. వీటినే మనము పంచామృతాలని అంటాము. ఇది మొత్తం మనం అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి విగ్రహాలను కడిగేసుకొని నీట్గా క్లాత్ తుడిచేసుకొని మళ్ళీ మనము పసుపు, కుంకుమ, గంధము అనేటువంటివి సమర్పించేసి మళ్ళీ తీసుకొచ్చుకొని పూజలో పెట్టుకోవాలి. ఈ పూజ పూర్తి విధానం అంతా మనకు అనఘాష్టమి వ్రత బుక్లో ఉంటుంది. ఒకవేళ మీకు బుక్కు పూజా స్టోర్లో దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోయినట్లయితే రాగారాగిన స్టోర్ నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ అనగా స్వామికి, అనగా లక్ష్మికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేస్తున్నాను. అనగా స్వామికి ఏమో తులసి ఆకులతోటి అష్టోత్తరం చదివాను. అనగా లక్ష్మికి ఏమో కుంకుమార్చన చేస్తున్నాను. కుంకుమతోటి ఆ యొక్క మంత్రాలు అనేటువంటి చదువుతున్నాను. కుంకుమార్చన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ యొక్క కుంకుమను మన నుదిటిన ధరించి తర్వాత మంగళసూత్రాలకు పెట్టుకోవాలి. ఎవరైతే పూజ చేసేటువంటి వారు ఉంటారో వాళ్ళు. ఇది దత్తాత్రేయ స్వామి మనకు శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో ఉన్నప్పుడు చెప్పారు. శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. ఇంకా ఈ వ్రత కథలు ఉంటాయి, ఐదు కథలు ఉంటాయి. ఐదు కథలకు ఐదు కొబ్బరికాయలు కొట్టాల్సి ఉంటుంది. సో దానికోసమని ఐదు కొబ్బరికాయలు, గణపయ్యకు ఒకటి, ఆరు. ఇంకా మీరు వీలైతే ఇంకా ఎక్స్ట్రా కూడా మీరు తెచ్చుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఎనిమిది కొబ్బరికాయలు తెచ్చాను. ఇంకా రెండు డజన్ల బనానాను తీసుకొచ్చి ఇలా ప్రతి ఒక్క కలశానికి రెండు రెండు బనానాలు పెట్టాను. యాక్చువల్లీ ఐదు రకాల పండ్లు తేవాలి, లేకపోతే ఒక రకమైన తెచ్చుకోవచ్చు. ఇంకా అమ్మవారు స్వామివారి కరుణ ఉంటే భవిష్యత్తులో మనం ఐదు రకాల పండ్లు పెట్టే స్థాయికి కూడా అమ్మ తీసుకెళ్తుంది. ఇంకా మొదటిసారిగా నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా పూజ చేసుకుంటాను అని. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువగానే జరిగింది పూజ అయితే. ఇంకా అన్ని కథలు అన్నీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అష్టోత్తరాలు అవన్నీ చేసిన తర్వాత కుంకుమార్చన చేసిన తర్వాత ఇంకా అమ్మవారికి ఇంకా పానకాన్ని కూడా నేను పెట్టాను నైవేద్యంగా. మనకు షోడశోపచార పూజలో ఉంటుంది పానకము నైవేద్యము సమర్పించడం అనేటువంటిది. నైవేద్యం మీరు పాయసన్నం మనం పెట్టుకోవాలి, పాయసన్నము. సో నేను అది కూడా అమ్మవారికి సమర్పించాను. కథలు అన్నీ చదువుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్ర ప్రతి ఒక్క కథకు మనం ఒక కొబ్బరికాయ కొట్టాల్సి ఉంటుంది. సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు ఎలా కొడతామో అలానే ఒక్కొక్క కథకు ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టుకోవాలి. మనము ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎవరికైనా ఒక ముత్తైదువుకు మనము తాంబూలం అనేటువంటిది ఇవ్వచ్చు. లేదు అనుకుంటే మన ఇంట్లో మా బిల్డింగ్లో ఉండేటువంటి వాళ్ళకు, పక్కన ఉండే వాళ్ళకు పిలిచి నైవేద్యంగా కూడా ఇచ్చుకోవచ్చు. సో తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం అక్కడ పెట్టినటువంటి కంకణం ఉంటుంది కదా, మూడు పోగులతోటి చేసినటువంటిది, దాన్ని మనం చేతికి ధరించుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మనము ఇవన్నీ అంటే నవ ఇది అష్టమి రోజు చేసుకుంటాం కదా, తర్వాత నవమి రోజు ఇవన్నీ మనము ఎవరు తొక్కని ప్లేస్లో అంటే చెట్టు మొదట్లో అలా మీరు వేసుకోవచ్చు. మరి ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటిది మనం చూసినట్లయితే మార్గశిర మాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చేటువంటి తిథి అష్టమి రోజు ఈ పూజ చేసుకోవాలి. ఈ ఆ రోజు మొదలుపెట్టి మనం ప్రతి అష్టమి రోజు ఈ అంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి ప్రతి అష్టమి రోజు ఈ పూజ అనేటువంటి చేసుకోవచ్చు. లేదు అలా వీలు పడని వాళ్ళు శుక్లపక్షంలో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది శ్రీకృష్ణాష్టమి రోజు కానీ రాధాష్టమి రోజు కానీ ఈ పూజ అనేటువంటిది చేసుకోవచ్చు. ఇలా మనకు ఇన్ని రకాలుగా ఈ పూజ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ వ్రతం చేసుకోవడం వలన రుణబాధలు అనేటువంటివి తొలగిపోయి మనకు సకలైశ్వర్యములు కలుగును, కొత్త గృహము ప్రాప్తి కలుగును, ఆయురారోగ్యాలు సద్గురు కృప వలన మనకు సర్వపాపాలు తొలగి మోక్షం లభిస్తుంది. ఈ వ్రతం చేసిన వారికి వివాహం కాని వారికి వివాహము జరుగుతుంది, వివాహం అయిన వారికి సంతానము కలుగుతుంది. మనకు వీలు పడని ఏదైనా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ వ్రతము అనేటువంటిది భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయవచ్చు, లేదా స్త్రీ ఒక్కతే కూర్చొని ఒక భర్త యొక్క టవలును కానీ కర్చీఫ్ను కానీ తన భుజం మీద వేసుకొని చేసుకోవచ్చు రైట్ సైడు. లేదు ఇంకా మగవారే చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా ఈ వ్రతం చేసుకోవచ్చు, పెళ్ళి అయిన వారు పెళ్ళి కాని వారు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ ఎనిమిది దిక్కులలో మనం ఏర్పాటు చేసినటువంటి ఈ వీళ్ళు అనగస్వామి అనగలక్ష్మి యొక్క పుత్రులు కదా, వీరు మనకు అష్టదిక్కుల నుండి మనల్ని రక్షిస్తూ ఉంటారు. సో అందుకోసమనే మనము వారిని పూజించుకోవాలి. తర్వాత ఇలా మనం నైవేద్యంగా అమ్మ అమ్మవారికి అయ్యవారికి తులసి దళంని వేసి నైవేద్యాన్ని సమర్పించాలి. నేను ఇక్కడ పరమాన్నం వండాను. ఎందుకు తులసి దళం వేయాలంటే విష్ణుమూర్తి యొక్క ఏ రూపంని మనం పూజించినా కూడా స్వామికి నైవేద్యం పెట్టినప్పుడు తులసి ఆకుతో పెట్టినప్పుడే స్వీకరిస్తా అని ఆయన వరమిచ్చారు తులసి అమ్మవారికి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఇలా నైవేద్యం ఏ నైవేద్యం పెట్టినా ఆ విష్ణుమూర్తి యొక్క రూపానికి మనం ఇలా తులసి ఆకుతో సమర్పించినట్లయితే స్వామి పూర్తిగా స్వీకరిస్తారు అని అర్థము అన్న అర్థము. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక బుక్ చూపించాను కదా, అనగా వ్రతము బుక్కు అది. సో అది వీలైతే మీరు తీసుకోండి, లేదంటే వేరే ఇంకో బుక్ కూడా దొరుకుతుంది. ఐదు కథలు ఉంటాయి, ఐదు కథలకు ఐదు కొబ్బరికాయలు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ పూజ అనేటువంటిది చేసుకోవాలి. ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో ఈ పూజ అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. తర్వాత నేను స్వామివారికి ఇలా అమ్మవారికి స్వామివారికి పంచహారతి ఇచ్చాను. ముత్యాలు వేసి ముత్యాల హారతి అంటారు దీన్ని. ఇలా ఈ పూజ చేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.